Mana Rakshakudu ఛానల్ని వీక్షిస్తున్న మీ అందరికీ ప్రభు పేరిట శుభములు. ఈ కాలంలో మళ్ళీ మనకు నోవాహు ఓడ అవసరమా? రాబోతున్న దేవుని ఉగ్రత నుండి తప్పించబడాలంటే నోవాహులాగా మళ్ళీ మనం ఓడను కట్టాలంటారా? ఈ విషయం తెలుసుకున్నాక కొంతమంది క్రైస్తవులకు జ్ఞానం ఎక్కువై ఏం చేస్తున్నారో కూడా తెలియటం లేదని మనం అర్థం చేసుకుంటాం. ఒక వ్యక్తి ప్రపంచం అంతం కాబోతుంది, మళ్ళీ జలప్రలయం రాబోతుంది అంటూ జలప్రలయం నుండి ప్రజలను కాపాడడానికి ఏకంగా 4 పెద్ద పెద్ద ఓడలను నిర్మిస్తున్నాడు. ఈ విషయం సోషల్ మీడియాలో వేగంగా వ్యాపిస్తోంది. ఇంతగా వైరల్ అవుతున్న ఆ వ్యక్తి పేరు Ibo Noah. ఒక వ్యక్తి తనను తాను దేవుని ప్రవక్తగా ప్రకటించుకొని ప్రపంచాన్ని భ్రమపరుస్తున్నాడు. అతనేం చెప్తున్నాడంటే, డిసెంబర్ 25, 2025 క్రిస్మస్ రోజున ఈ ప్రపంచం అంతా ఒక భయంకరమైన జలప్రలయంలో మునిగిపోతుందంటున్నాడు. అసలు ఎవరు ఈ Ibo Noah? నిజంగానే దేవుడు ఇతనితో మాట్లాడా? అతను కడుతున్న ఆ ఓడలు ఏంటి అనే విషయాన్ని తెలుసుకుందాం. Ibo Noah ఆఫ్రికాలోని ఘానా నివాసి. తనను తాను దేవునిచే ఎన్నుకోబడిన ప్రవక్తగా చెప్పుకుంటున్నాడు. అతని ప్రకారం దేవుడు స్వయంగా అతనికి ప్రత్యక్షమై మానవుల పాపాలు పెరిగిపోయాయని, అందుకే ప్రపంచాన్ని శుద్ధి చేయడానికి మరోసారి జలప్రలయాన్ని పంపబోతున్నానని చెప్పాడంటున్నాడు. నోవాహు కాలంలో లాగే ఈసారి కూడా నమ్మిన వారిని, నీతిమంతులను కాపాడడానికి ఒక ఓడను నిర్మించమని దేవుడు తనకు ఆజ్ఞాపించాడని Ibo Noah బలంగా చెప్తున్నాడు. అతను చెప్పిన తేదీ కూడా చాలా స్పెసిఫిక్గా ఉంది, డిసెంబర్ 25, 2025. క్రిస్మస్ రోజునే ప్రపంచం అంతమవుతుందని చెప్పడం చాలా మందిని ఆశ్చర్యానికి గురిచేస్తోంది. ఈ ప్రళయం నుండి తప్పించుకోవడానికి ఏకైక మార్గం ఈ ఓడలేనని, నమ్మిన వాళ్ళు తనతో పాటు ఓడలోకి రావచ్చని అతను పిలుపునిస్తున్నాడు. అతను గోనెపట్ట కట్టుకుని నిర్మిస్తున్న ఈ ఓడల నిర్మాణం ఇప్పటికే మొదలైంది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియోలలో చెక్కతో ఒక భారీ ఓడ ఆకారాలు ఉన్న వీడియోలు మనం చూడొచ్చు. దీన్ని సపోర్ట్ చేస్తూ చాలా మంది రెండు వర్గాలుగా వాదించుకుంటున్నారు. ఒక వర్గం వారు ఇబో నోవాను గుడ్డిగా నమ్మేస్తున్నారు. దేవుడు తన సేవకులతో మాట్లాడతాడు, ఇది నిజమే కావచ్చు, ప్రపంచంలో పాపం పెరిగిపోయింది, ప్రళయం రావటం ఖాయం, Ibo Noah ప్రవక్త, మేము నీతో పాటు ఓడలోకి వస్తామంటూ కామెంట్లు పెడుతున్నారు. కొంతమంది ఇప్పటికే అతని అనుచరులుగా మారి ఓడ నిర్మాణానికి విరాళాలు కూడా ఇస్తున్నట్లు వార్తలు వస్తున్నాయి. మరోవైపు విమర్శకుల సంఖ్య కూడా తక్కువేమీ లేదు. ఇదంతా డబ్బు సంపాదించడానికి ఒక పెద్ద స్కామ్. బైబిల్ ప్రకారం దేవుడు మళ్లీ జలప్రలయంతో ప్రపంచాన్ని నాశనం చేయనని వాగ్దానం చేశాడు కదా. ఇంద్రధనస్సు దానికే గుర్తు. క్రిస్మస్ లాంటి సంతోషకరమైన పండుగ రోజున ఇలాంటి భయాన్ని సృష్టించడం తప్పు. ఇతను ఒక ఫేక్ ప్రవక్త, పబ్లిసిటీ కోసం పాకులాడుతున్నాడు అంటూ తీవ్రంగా విమర్శిస్తున్నారు. మనం బైబిల్ ప్రకారం చూస్తే ఆదికాండము 9వ అధ్యాయంలో జలప్రలయం తర్వాత దేవుడు నోవాహుతో ఒక నిబంధన చేశాడు. భూమిని నాశనం చేయడానికి ఇకపై జలప్రలయం రాదు, దీనికి గుర్తుగా నేను మేఘంలో నా ధనస్సును ఉంచుతున్నాను అని దేవుడు వాగ్దానం చేశాడు. ఈ వాగ్దానం ప్రకారం ప్రపంచాన్నే నాశనం చేసేంత పెద్ద జలప్రలయం మళ్లీ రాకూడదు. ఈ ఒక్క పాయింట్తోనే చాలామంది Ibo Noah ప్రవచనాన్ని కొట్టిపారేస్తున్నారు. ఇక అన్నిటికంటే విడ్డూరమైన విషయం ఏంటంటే అతను మొత్తం 10 ఓడలు కడతానంటున్నాడు. ప్రతి ఓడలో 3 అంతస్తులుంటాయి. ఒక్కో ఓడలో 600 మిలియన్ల మంది, అంటే 60 కోట్ల మంది పడతారట.
మీరు విన్నది నిజమే, 60 కోట్లు. ఈ మాట వినగానే మనకు అర్థమైపోతుంది ఇది ఎంత పెద్ద జోకో. అతను కడుతున్న ఆ చిన్న చెక్క పడవలో 1000 మంది పట్టడమే కష్టం. అలాంటిది 60 కోట్ల మంది ఎలా పడతారు? దానికి అతను చెప్పే సమాధానం ఏంటంటే, ఆధ్యాత్మికంగా అద్భుతం జరిగి అది పెద్దగా మారుతుందట. అతను మొదట్లో తన మొదటి ఓడ నిర్మాణం డిసెంబర్ 25 నాటికి పూర్తవుతుందని చెప్పాడు. కానీ ఇప్పుడు ఆ కథ మారింది. డిసెంబర్ 25న ఓడ నిర్మాణం పూర్తి కావడం కాదు, ఆ రోజే వర్షం మొదలవుతుందని చెప్తున్నాడు. అతని మాటల్లో ఎంత గందరగోళం ఉందో చూడండి. అసలు ఎవరు ఈ Ibo Noah? ఇతను పాస్టరా లేక విశ్వాస? ఎవరో తెలుసుకుందాం. 6 నెలల క్రితం వరకు ఇతను సోషల్ మీడియాలో కామెడీ వీడియోలు చేసేవాడు. ఇతనొక స్కిట్ మేకర్. ఇదంతా కూడా అతను చేస్తున్న ఒక పెద్ద స్కిట్. గానా ప్రజల మీద అతను ప్లే చేస్తున్న అతిపెద్ద ప్రాంక్. చాలా ఇంటర్వ్యూలలో ఒకవేళ మీరు చెప్పింది జరగకపోతే మిమ్మల్ని ఏం చేయాలి అని అడిగినప్పుడు అతను ఆ ప్రశ్నకు ఎప్పుడూ సమాధానం చెప్పడు, దాన్ని దాటేస్తాడు. ఎందుకంటే అది జరగదని అతనికి తెలుసు. అతనికి పాపులర్ అవ్వాలనే కోరిక బలంగా ఉంది. అతను ప్రజల దృష్టిని ఆకర్షించాలనుకుంటున్నాడు. ఆఫ్రికాలో, గానాలో సంచలనం సృష్టించి ధైర్యంగా మాట్లాడి భయంతో బెదిరిస్తే చాలు, ప్రజలు గుంపులుగా వెంట వస్తారు. వాళ్ళు వాక్యంతో సరిచూసుకోరు, లోతుగా ఆలోచించరు. ఇదే ఇతని లాంటి వాళ్లకు బలం. ఇలాంటి అబద్ధ ప్రవక్తలు తేదీలిస్తూ అవి జరగనప్పుడు ప్రజలు అసలైన దేవుని మాట మీద, యేసుక్రీస్తు రాకడ మీద నమ్మకం కోల్పోతారు. చూసావా, ఎంతోమంది చెప్పారు, ఏమీ జరగలేదు, ఇదంతా అబద్ధం అనుకునే ప్రమాదం ఉంది. ఇది సాతాను యొక్క కుట్ర. నిజంగా యేసు వచ్చే సమయానికి ఎవరూ దాన్ని సీరియస్గా తీసుకోకుండా చేయటమే వాడి ప్లాన్. అసలు ప్రమాదం ఏంటో తెలుసా? మొన్నటికి మొన్న ఒక ఆయన సెప్టెంబర్ 23న రాకడన్నారు, ఏమీ జరగలేదు. ఇప్పుడు ఈయన డిసెంబర్ 25న ప్రళయం అంటున్నాడు. రేపు ఇంకొకరు వచ్చి ఇంకో తేదీ చెప్తారు. ఇలా రోజుకొక ప్రవక్త, రోజుకొక తేదీ, రోజుకొక కొత్త కథ. ఇలాంటివి చూసి చూసి ప్రజలు అసలైన దేవుని మాట మీద, యేసుక్రీస్తు రాకడ మీద నమ్మకం కోల్పోతారు. మనం చిన్నప్పుడు చదువుకున్న కథ గుర్తుందా మీకు? నాన్నా పులి కథలాగానే. చూసావా, ఎంతో మంది చెప్పారు, ఏమీ జరగలేదు, అంతా అబద్ధం అని అనుకునే ప్రమాదం ఉంది. ఇది సాతాను యొక్క కుట్ర. నిజమైన కాపరి గొర్రెల కోసం వస్తున్నప్పుడు ఈ తోడేళ్ల అరుపుల వల్ల ఎవరూ నమ్మకుండా చేయడమే అపవాది ప్లాన్. మనం ముందుగా చెప్పుకున్నట్లు ఇది మనం అందరం చిన్నప్పుడు విన్న ఒక కథ లాంటిది. పులొచ్చింది పులొచ్చింది అని పదే పదే అబద్ధం చెప్పే పిల్లాడి కథ. మొదటిసారి అందరూ నమ్మారు, భయంతో పరిగెత్తుకొచ్చారు. రెండోసారి కొందరు నమ్మారు. కానీ పదే పదే అదే అబద్ధం చెప్తుంటే చివరికి నిజంగా పులి వచ్చినప్పుడు అతను ప్రాణభయంతో ఎంత గట్టిగా అరిచినా ఎవరూ నమ్మలేదు. వీడు రోజూ చెప్పేదేగా అని కొట్టిపారేశారు. ఇప్పుడు సాతాను చేస్తున్నది అదే. అతను ఈ అబద్ధ ప్రవక్తలనే తోడేళ్లను మన మధ్యలోకి పంపుతున్నాడు. వాళ్ళు రాకడ వచ్చేస్తుంది, ప్రళయం వచ్చేస్తుందని పదే పదే అరుస్తున్నారు. వాళ్ళ అబద్ధపు అరుపులు విని విని మన చెవులు మొద్దుబారిపోతున్నాయి, మన హృదయాలు కఠినమైపోతున్నాయి. భవిష్యత్తులో ఒకరోజు నిజమైన కాపరి స్వరమే వినిపించినప్పుడు, పరలోక బోర శబ్దం ధ్వనించినప్పుడు, ఆఖరి హెచ్చరిక వచ్చినప్పుడు దాన్ని కూడా మనం మరో అబద్ధపు ఆకారం అనుకునే ప్రమాదం ఉంది. ఇలాంటివి ఎన్నో చూశాంలే అని పెడచెవిన పెట్టే ప్రమాదం ఉంది. యేసుక్రీస్తు రాకడ యొక్క ప్రాముఖ్యత, దాని గురించిన భయభక్తులు, దానికోసం ఎదురు చూసే నిరీక్షణ మనలో నీరుగారిపోయేలా చేయడమే సాతాను యొక్క అసలైన భయంకరమైన కుట్ర.
మెలకువగా ఉండండి, లేఖనాలను పరిశోధించండి. ఇదిగో అయిపోయింది, అదిగో జరిగిపోతుంది, అదిగో యేసుక్రీస్తు అక్కడున్నాడు, ఇదిగో యేసుక్రీస్తు ఇక్కడికి రాబోతున్నాడు అని అంటే మీరు ఖచ్చితంగా ఆ మాటలను గమనించాలి. లేఖనాలకు సరిపోతాయా లేదా అని కంపేర్ చేయాలి. యేసుక్రీస్తు త్వరగా రాబోతున్నాడనే విషయం ఈ ప్రపంచపు గతిని చూస్తే మనకు అర్థమవుతుంది. ప్రతి దాన్ని బైబిల్ కోణంలో మనం చూడకపోతే ఎవరెవరో చెప్పే మాటలన్నీ వింటూ ప్రూఫ్స్ లేకుండా ఇదిగో మాకు అక్కడి నుంచి వచ్చింది, ఇక్కడి నుంచి వచ్చింది సమాచారం అని చెప్తే ఆ మాటలను గమనించండి. పూర్తిగా నిజం నిర్ధారణ కాకుండా దేన్ని మీరు అంగీకరించకండి. రాకడ సూచనలను వాక్యపు వెలుగులో జాగ్రత్తగా గమనించండి. Jesus coming soon, so be prepared.